హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి స్నాక్ ఐటమ్ ఒకటి చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఈ వర్షాకాలంలో కాలీఫ్లవర్స్ చాలా ఎక్కువగా దొరుకుతాయి, రేటు కూడా తక్కువేనండి. ఏ సీజన్లో ఆ సీజన్లో దొరికే పళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, రేటు తక్కువ ఉంటాయి కదా. అట్లాగని ఇప్పుడేమో రేటు తక్కువ లేవులేండి. ఈ వరదలు ఇవన్నీ వచ్చి కొంచెం కూరగాయల రేటు ఎక్కువే ఉన్నాయి. అయినా కానీ కాలీఫ్లవర్స్ తెచ్చుకొని మీరు మీ పిల్లలకి చేసి Gobi 65 చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అదేం కష్టమైన పని ఏం కాదు, చిటికలో చేసుకోవచ్చండి. నేను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేసేయండి. మనకి ముందుగా కావాల్సింది కాలీఫ్లవర్ అండి. ఆ కాలీఫ్లవర్ని మనం ఈ విధంగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఈ విధంగా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అండి ఇందులో సన్నగా పురుగు ఉంటుందన్నమాట, తెల్లగా లేదు పచ్చని పురుగు, ఎక్కువగా పచ్చ పురుగే ఉంటుందండి. అవి శుభ్రంగా దులుపుకొని మనం వీటిని ఇప్పుడు శుభ్రంగా కడగాలి. ఎలా కడగాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంత ఉప్పు వేసుకోండి, ఒక స్పూను నిమ్మరసం. వీటిని బాగా కలుపుకుందాం ఈ నీళ్ళని. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు ఇందులో వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచుదామండి. ఎందుకంటే ఈ ఫ్లవర్కి పురుగు మందులు బాగా కొడతారు. మనకి నిమ్మరసం ఉప్పు వల్ల కొంతవరకు మనం ఆ పవరు నిరోధించగలుగుతాము. ఒక్క ఐదు నిమిషాలండి అట్లా వేసి బాగా ఈ విధంగా కలిపి పక్కన ఉంచేద్దాం. ఐదు నిమిషాల తర్వాత అండి రెండు గిన్నెల్లో నీళ్లు తీసుకొని బాగా ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని ఈ ముక్కలు మునగా నీళ్లు పోసుకోవాలి. ఆ నీళ్ళని ఈ విధంగా తెరలనిచ్చి స్టవ్ కట్టేసుకోండి. స్టవ్ కట్టేసుకొని ఈ నీళ్ళల్లో ఈ ముక్కలు ఈ విధంగా వేసి ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఇలా వేయటం ఎందుకంటే మనకి ముక్క కొంచెం మగ్గాలండి, అందుకోసం ఈ వేడి నీళ్ళల్లో వేస్తాము.
ఐదు నిమిషాల తర్వాత ఈ ముక్కల్ని వడబుట్టలో పోసి వడగట్టుకుందాం. ఈ ముక్కలు తడి లేకుండా బాగా ఆరిపోవాలి. బాగా ఆరితే మనకు ముక్క వేగేటప్పుడు బాగా చక్కగా క్రిస్పీగా వస్తుందండి. అందుకోసం తడి లేకుండా ఆరనివ్వండి ఈ ముక్కల్ని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నాలుగు స్పూన్లు శనగపిండి, నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్, రెండు స్పూన్లు బియ్యపిండి, ఒక స్పూను జీరా పౌడర్, ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను గరం మసాలా, తగినంత ఉప్పు, మీ టేస్ట్ తగినంత వేసుకోండి, ఉప్పు కారాలు మాత్రం. అందులోనే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క స్పూను పెరుగు, ఒక్క స్పూను నిమ్మరసం. వీటన్నిటిని ఈ విధంగా కలుపుకుందాం. అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుంటూ దోసపిండి మాదిరిగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన దాంట్లో ఇందాక వడగట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాం. ఇందులో మీకు కలర్ కోసం కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వాడుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను కొంచెం వాడతాను. చూడండి ఎంత తక్కువ వేసానో, చిటికెడేస్తే అదే సరిపోతుంది. మీకు ఈ ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే వేసుకోబాకండి. ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ అండి మీడియం ఫ్లేమ్ మీదే కాగనివ్వండి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్ మీదే ఇది మనం రెడీ చేసుకోవాలి. నూనె కాగిందండి. ఒక్కొక్క ముక్క తీసి ఇందులో మనం వేయించుకుందాం. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి ఈ ముక్కలు బాగా వేగవు అన్నమాట, లోపల పచ్చిగా ఉంటాయి, తొందరగా మాడిపోతాయి. అందుకోసం మీడియం ఫ్లేమ్ మీదే వేయించాలి. వేసిన వెంటనే కదపబాకండి. ఇప్పుడు కొంచెం సేపు తర్వాత ఈ విధంగా కదుపుకుందాం.
వీటిని దోరగా వేగనివ్వాలి. అమ్మా మీడియం ఫ్లేమే పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా వేగాలి. ఈ విధంగానే మిగతా అన్నీ కూడా వేయించుకుందాం. చూసారా? ఇదిగోండి, ఇట్లా వేగాలి. బాగా వేగితే ఈ విధంగా తేలుతాయండి పైకి. ఇప్పుడు కొన్ని జీడిపప్పు తీసుకొని వేయించుకుందాం. అందులోనే ఐదారు చీలికలు పచ్చిమిర్చి. మీకు పచ్చిమిర్చి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇవి దోరగా వేగినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని కాలీఫ్లవర్ ముక్కల మీద వేద్దాం. పచ్చిమిర్చి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, Gobi sixty five ready అయిపోయింది. తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి. తప్పకుండా తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి. అసలు ఎంత బాగుందమ్మా అని చెప్తారో లేదో మీరే చెప్తారు నాకు.